జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. కన్యారాశిలో పుట్టినవారు ఇది వినండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి సందేశం. కన్యారాశి వారు దయచేసి ఈ 3 ప్రదేశాలకు వెళ్ళకండి. కాదని వెళ్తే మాత్రం ఇక మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు. మీ జాతకం ప్రకారం మీరు గనక ఈ ప్రదేశాలకు వెళ్ళారంటే ఇబ్బందులు, నష్టాలు, దురదృష్టాలు అన్నీ మీ వెంట వచ్చి పడతాయి. మిమ్మల్ని, మీ జీవితాన్ని నాశనం చేస్తాయి. కన్యారాశి వారు ఈ ప్రపంచంలో ఏ మూలన ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా ఈ వీడియోని, ఈ సందేశాన్ని చూడండి. ఈ వీడియోలో మీరు వెళ్ళకూడని ఆ 3 ప్రదేశాలు ఏంటో, అక్కడికి వెళ్తే మీకు కలిగేటటువంటి నష్టాలు ఏంటో చెప్పడం జరుగుతుంది. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది అనవసరమైనటువంటి వీడియోలు స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటారు. కానీ జీవితానికి విలువైనటువంటి ఇలాంటి విషయాలను బోరింగ్గా చూస్తూ స్కిప్ చేస్తూ ఉంటారు. తర్వాత అసలు విషయం తెలుసుకోకుండా ఈ వీడియోలో ఏముందిలే, ఏమీ లేదు అని అసలు విషయాన్ని మర్చిపోతారు. తర్వాత నష్టం జరిగినా బాధపడతారు. ఈ వీడియోలో మీకు మంచి విషయాలు తెలుస్తాయి. ఓపికతో వినండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఈ కన్యా రాశి వారు స్థిరత్వానికి, సౌకర్యానికి, భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే మీరు మీ రాశి లక్షణాలకు వ్యతిరేకమైనటువంటి నెగిటివ్ ఎనర్జీని ఇచ్చే ఈ 3 చోట్లకు వెళ్ళడం వలన మీకు మానసిక శాంతి, ఆర్థిక స్థిరత్వం పూర్తిగా దెబ్బతింటాయి. మీ కుటుంబ సంబంధాలు కూడా చెడిపోయే ప్రమాదం ఉంది. ఈ ముఖ్యమైనటువంటి హెచ్చరిక మీ భవిష్యత్తు కోసం, మీ శ్రేయస్సు కోసం మాత్రమే. ఈ ముఖ్యమైన జ్యోతిష సత్యాన్ని తెలుసుకుని జీవితంలో మీరు తీసుకోబోయే ప్రతి అడుగులు జాగ్రత్తగా ఉండండి. ఏ చిన్న పొరపాటు కూడా పెద్ద ప్రమాదానికి దారితీయవచ్చు. మీ జీవితం విలువైనది, దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీదే. మరి కన్యారాశి వారు ఏ 3 ప్రదేశాలకు వెళ్ళకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం. ఈ కన్యారాశి వారు చాలా తెలివైన వారు, విశ్లేషణాత్మకమైనటువంటి వారు మరియు వీరు ఏ పని చేసినా దాన్ని నిశ్చితంగా పరిశీలించి వివరాలను గమనించి చేస్తారు. ఈ కన్యారాశి వారు చాలా కష్టపడి పనిచేసేవారు, నిబద్ధత ఉన్నవారు మరియు తమ లక్ష్యాలను సాధించడానికి అంకితభావంతో కృషి చేస్తారు. వారు ఎల్లప్పుడూ తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారు. వారి స్వభావం చాలా సున్నితమైనటువంటిది. ఇతరులకు సహాయం చేయడంలో వారికి ఆనందం లభిస్తుంది. అయితే వారు కొన్నిసార్లు అతిగా విమర్శించే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఇది ఇతరులకు బాధ కలిగించవచ్చు. ఇక అసలు మీరు వెళ్ళకూడనటువంటి ఆ 3 ప్రదేశాల్లో మొట్టమొదటిది ఏమిటంటే, మీకు ఏమాత్రం గౌరవం ఇవ్వని చోటు.
మరియు మీకు విలువ ఇవ్వని ఆ మనుషుల దగ్గరకు వెళ్ళడం మానుకోండి. ఈ రాశివారు సహజంగానే మర్యాదను, గౌరవాన్ని, విలువను ఆశించేవారు. ఈ స్థిరమైనటువంటి స్వభావం, నమ్మకమైనటువంటి మనస్తత్వం కారణంగా మీరు ఇతరుల నుంచి కూడా అదే విధమైనటువంటి మర్యాదను కోరుకుంటారు. కానీ మీరు ఏ ప్రదేశానికి వెళ్తున్నారో లేదా ఎవరి దగ్గరకు వెళ్తున్నారో గమనించుకోవాలి. ఎక్కడైతే మీ మాటను పట్టించుకోరు, మీ అభిప్రాయాన్ని వ్యతిరేకిస్తారు, మిమ్మల్ని చులకన చేస్తారు లేదా మిమ్మల్ని కేవలం వారి స్వార్థం కోసం మాత్రమే వాడుకోవాలని చూస్తారో అటువంటి చోటికి మీరు అస్సలు వెళ్ళకండి. ఈ కన్యా రాశి వారికి ఆత్మగౌరవం చాలా ముఖ్యం. మీరు గౌరవం దక్కని చోటుకు వెళ్ళడం వలన మీకు తెలియకుండానే మీ ఆత్మగౌరవం దెబ్బతింటుంది. అటువంటి ప్రదేశాలు లేదా వ్యక్తులు మీ ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా నాశనం చేస్తారు. మొదట్లో చిన్న చిన్న అవమానాలుగా అనిపించవచ్చు, కానీ కాలక్రమేణా ఆ ప్రభావం మీ మానసిక ఆరోగ్యంపై చాలా తీవ్రంగా పడుతుంది. మీరు లోలోపల కుమిలిపోతారు. ఆ వ్యక్తులు లేదా ఆ ప్రదేశం ఇచ్చే నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని చుట్టుముడుతుంది. మీరు ఆ స్థలానికి లేదా ఆ వ్యక్తుల వద్దకు వెళ్ళిన ప్రతిసారి మీకు అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాగే మీరు వెళ్ళకూడనిటువంటి ప్రదేశాల్లో రెండవది ఏమిటంటే, ఒకప్పుడు మీరు మోసపోయిన ప్రదేశం లేదా ఆ పరిస్థితి. ఈ కన్యారాశి వారు ఒకసారి ఎవరినైనా నమ్మారు అంటే, ఏదైనా ఒక వస్తువుపై లేదా ఆ ప్రదేశంపై ఇష్టాన్ని పెంచుకున్నారు అంటే దాన్ని అంత సులభంగా వదులుకోరు. మీ మొండితనం లేదా మీ స్థిరమైనటువంటి స్వభావం కారణంగా ఒకానొక ప్రదేశంలో లేదా ఒకానొక పరిస్థితుల్లో మీకు గతంలో చాలా తీవ్రమైనటువంటి మోసం జరిగి ఉండవచ్చు. అయినప్పటికీ మళ్ళీ అక్కడికి వెళ్ళాలని లేదా ఆ పరిస్థితుల్లో పాలు పంచుకోవాలని ఒక బలమైనటువంటి కోరిక మీలో మొదలవుతుంది. ఈసారి అంతా బాగే జరుగుతుంది, ఈసారి నేను మరింత జాగ్రత్తగా ఉంటాను, గతం వేరు ప్రస్తుతం వేరు అనే ఆశతో మీరు మళ్ళీ అదే తప్పు చేయాలని అనుకుంటున్నారు. కానీ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఆ ప్రదేశం యొక్క శక్తి లేదా ఆ పరిస్థితి యొక్క స్వభావం మారలేదు. ఒకసారి మీరు చేదు అనుభవాన్ని ఇచ్చిన చోటు మళ్ళీ మీకు మంచినివ్వదు. మీరు అనుకున్న దానికి విరుద్ధంగా ఈసారి మళ్ళీ మీరు ఆ ప్రదేశానికి వెళ్తే లేదా ఆ పరిస్థితుల్లో చిక్కుకుంటే మీరు గతంలో కంటే చాలా తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. ఈసారి నష్టం కేవలం ఆర్థికపరమైనది మాత్రమే కాదు, మీ జీవితం దాని ప్రభావం బహుముఖంగా ఉంటుంది. అన్నింటికన్నా ముందు మీ కుటుంబ సంపద, గౌరవం కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. ఇక మీరు వెళ్ళకూడనటువంటి మూడవ ప్రదేశం ఏమిటి అంటే, కొత్త వ్యక్తులతో లేదా తెలిసినటువంటి వ్యక్తులతో కలిసి మీకు తెలియని ప్రమాదకరమైనటువంటి కొత్త ప్రదేశాలకు వెళ్ళడం. ఈ రాశివారు సాధారణంగా నమ్మదగిన వ్యక్తులతో సురక్షితమైనటువంటి వాతావరణంలో ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ కొన్నిసార్లు మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు మిమ్మల్ని కొత్త ప్రదేశాలకు, తెలియని పరిస్థితుల్లోనికి లాగేటటువంటి ప్రయత్నం చేస్తారు. కొత్త వ్యక్తులు లేదా తెలిసిన వారే కావచ్చు, మిమ్మల్ని తెలియని ప్రదేశానికి వెళ్దామని ఆహ్వానించినప్పుడు మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా డేటింగ్ పేరుతో లేదా కొత్త స్నేహితులతో సరదాగా గడుపుదామని లేదా పాత స్నేహితులతో ఏదో ఒక సాకు చెప్పి మీకు పూర్తిగా అవగాహన లేని ప్రదేశాలకు వెళ్ళడం అత్యంత ప్రమాదకరం. అటువంటి కొత్త ప్రదేశాలు మీకు అసౌకర్యాన్ని, అభద్రతను భావాన్ని కలిగిస్తాయి. మీరు ఆ పరిస్థితుల్లో లేదా మీకు పూర్తిగా తెలియనటువంటి వారితో వెళ్ళడమే కాకుండా మీకు బాగా తెలిసిన వారి గురించి కూడా మీరు జాగ్రత్త వహించాలి. స్నేహితులే కాదు, మీ ఇంటి చుట్టుప్రక్కల ఉన్నవారు, బంధువుల్లో కొందరు మీకు చాలా సన్నిహితంగా ఉంటారు. వారితో మీరు ఆప్యాయంగా మాట్లాడుతారు, కలిసి తిరుగుతారు. కానీ వారిలో కూడా కొందరు మీ చెడును కోరుకునేవారు ఉండవచ్చు. వారు మీపై అసూయ, ఈర్ష్య కలిగి ఉండవచ్చు లేదా మీ పతనాన్ని కోరుకోవచ్చు. వారు ఈ చెడు కోరికల కారణంగా మీకు తెలియకుండానే మిమ్మల్ని ప్రమాదంలోనికి నెట్టేటటువంటి ప్రదేశాలకు లేదా పరిస్థితుల్లోకి తీసుకుని వెళ్ళవచ్చు. మీకు గతంలో కొన్ని సమస్యలు వచ్చి ఉండవచ్చు లేదా కొన్ని ఇబ్బందులు పడి ఉండవచ్చు. దానికి కారణం ఈ సన్నిహితంగా ఉండే వ్యక్తులే కావచ్చు. వారిని మీరు నమ్మి వెళ్ళినప్పుడు వారు మిమ్మల్ని మోసగించే అవకాశం ఉంటుంది లేదా మీరు అనుకుని ప్రమాదంలో చిక్కుకునేలాగా చేయవచ్చు. ఈ విధమైనటువంటి స్నేహితులు లేదా బంధువులు మీ బలహీనతను ఉపయోగించుకొని మిమ్మల్ని సులభంగా ట్రాప్ చేస్తారు. అందువల్ల ఎప్పుడైనా సరే ఎవరైనా మిమ్మల్ని కొత్త వ్యక్తులు, తెలియని సురక్షితం కానిటువంటి ప్రదేశాలకు రమ్మని ఆహ్వానిస్తే వారిని నమ్మి వెళ్ళకండి. ముఖ్యంగా రాత్రి వేళలో లేదా నిర్మానుష్య ప్రాంతాల్లోకి వెళ్ళడం అస్సలు మంచిది కాదు. మీ శ్రేయస్సును కోరుకునే వ్యక్తులతో బయటికి వెళ్ళడం మీ జీవితంలో తీరని నష్టాన్ని కలిగిస్తుంది. కొత్త వ్యక్తులను నమ్మడానికి ఈ కన్యారాశి వారికి చాలా సమయం పడుతుంది. ఈ విషయంలో మీరు మీ సహజ స్వభావాన్ని కోల్పోకండి. ఎవరితోనైనా బయటికి వెళ్లే ముందు వారి ఉద్దేశం ఏంటో, మీరు వెళ్ళే ప్రదేశం ఎంతవరకు సురక్షితమైనదో పూర్తిగా తెలుసుకోండి. మీరు ఈ విషయంలో అజాగ్రత్త ఉంటే మీపై దాడి జరగవచ్చు, మీరు దోపిడీకి గురి కావచ్చు లేదా మీ జీవితం ప్రమాదంలో పడే అవకాశం కూడా ఉంటుంది. ఈ ముగ్గురు వ్యక్తులు లేదా ఈ మూడు ప్రదేశాలు కలిగించేటటువంటి ప్రమాదం నుండి మిమ్మల్ని కాపాడడం ఆ దేవుడి వల్ల కూడా కాకపోవచ్చు. ఎందుకంటే దేవుడు మీకు వివేకాన్ని, నిర్ణయ అధికారాన్ని ఇచ్చాడు. మీరు తెలిసి కూడా ప్రమాదంలోకి వెళ్తే దానికి పూర్తిగా మీరే బాధ్యులు అని గుర్తుంచుకోండి. కాబట్టి ఈ కన్యారాశి వారు స్థిరమైనటువంటి వివేకవంతమైనటువంటి స్వభావాన్ని ఉపయోగించి ఈ మూడు రకాల ప్రదేశాలకు, ఈ మూడు రకాల పరిస్థితులకు దూరంగా ఉండండి. మీరు ఈ నియమాలను పాటించడం వలన మీ జీవితంలో ప్రశాంతత, ఆర్థిక స్థిరత్వం, కుటుంబం సంతోషం ఎప్పుడూ నిలిచి ఉంటాయి. ఈ హెచ్చరికలను తీవ్రంగా పరిగణించి మీ జీవితాన్ని సురక్షితంగా, సంతోషంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. మీరు జాగ్రత్తగా ఉండండి, అలాగే అప్రమత్తంగా కూడా ఉండండి. అయితే ముఖ్యంగా ఈ కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఈ మూడు చోట్ల నుండి వీరికి ఐశ్వర్యం లభిస్తుంది. అంటే వీరి యొక్క జీవితాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఈ మూడు చోట్ల నుండి వారు ధనాన్ని అధికంగా పొందుకుంటారు. వ్యాపార రంగంలో అయితే గనుక మీకు అనుభవం ఉండి వ్యాపార రంగంలో మీరు ప్రయత్నాలు చేసుకున్నట్లయితే గనుక అందులో రాణించేటటువంటి అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. కొంతమంది వ్యాపారంలో తొందరగా క్లిక్ అవ్వచ్చు, ఇంకొంతమందికి కాస్త టైం పట్టవచ్చు. కానీ మీరు వ్యాపారంలో అద్భుతాలు సృష్టించబోతున్నారు. వ్యాపారం ద్వారా మీరు అనేక రకాల లాభాలను పొందుతారు. ఈ కన్యారాశి వారికి వ్యాపారంలో రాణించేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఏదైతే అనుభవం ఉందో ఆ వ్యాపారాన్ని ప్రారంభించండి. ముందుగా తక్కువ పెట్టుబడితో వ్యాపారాన్ని ప్రారంభించడం చాలా మంచిది. ఇక రెండవ మార్గం ఏమిటంటే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సినటువంటి ఆస్తి, ఈ రాశి వారికి వంశపారంపర్యంగా దక్కాల్సినటువంటి ఆస్తి ఈ సమయంలో దక్కుతుంది. వాటి ద్వారా ధనాన్ని అధికంగా కూడబెట్టుకుంటారు. వాటి ద్వారా ధనవంతులయ్యేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే మీ యొక్క ప్రాపర్టీస్ ఏవైనా గొడవల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నట్లయితే గనక వాటిని అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఉంటాయి. వాటి కోసం చాలా పోరాడుతూ ఉంటారు, చాలా కష్టపడుతూ ఉంటారు, డబ్బులు ఖర్చు చేస్తారు, కోర్టు చుట్టూ లాయర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎట్టకేలకు మీరు అనుకున్నది సాధించే అవకాశాలు ఉంటాయి. న్యాయపరంగా మీకు దక్కాల్సినటువంటి ఆస్తి ఈ కన్యారాశి వారు దక్కించుకుంటారు. ఇక మూడవ మార్గం ఏమిటంటే ఉద్యోగ జీవితం. చిన్నదైనా లేదా పెద్దదైనా ఉద్యోగాలు చేస్తున్న వారు బాగా కష్టపడితే ధనవంతులు అవుతారు. అంటే చాలామంది పనిచేసి ఏమిటంటే ఒక పని చేస్తున్నారంటే దానిలో పురోగతి కోసం ఆలోచించరు. ఒక కార్యాలయంలో వర్క్ చేస్తున్నారంటే 40-50 సంవత్సరాలు మీకు మంచి శక్తి సామర్థ్యాలు ఉంటాయి, నాలెడ్జ్ ఉంటుంది. బయటకు వెళ్ళే అవకాశాలు వస్తున్నా కానీ వెళ్ళలేకపోతూ ఉంటారు. ఎందుకంటే కొన్ని పరిస్థితుల కారణంగా వెళ్ళలేకపోతూ ఉంటారు. మరి కొంతమంది ఇది సరిపోతుందిలే అని చెప్పి సర్దుకుపోవడం, ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటే మాత్రం మీరు ఎప్పటికీ ఎదగలేరు. కాబట్టి ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూ ఉండండి. అలాగని ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. అనుభవజ్ఞులైనటువంటి సలహాలతో ముందుకు వెళ్ళండి. ఎప్పుడైనా సరే మేము ఇంకా ఎదగాలి అనే తపన ప్రతి ఒక్కరికి ఉండాలి. అప్పుడే జీవితంలో ఏదో ఒకటి సాధించగలుగుతాం. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా మన జీవితం ఉండిపోతే మాత్రం మన యొక్క జీవితంలో ఏదీ కూడా మనం సాధించలేము అని గుర్తుంచుకోండి. మీరు ఏ కష్టం పడకుండా భగవంతుడు ఒకేసారి మీకు కోట్ల ధనాన్ని ఇవ్వడు. కాబట్టి మీ యొక్క ప్రయత్నానికి ఆ భగవంతుని యొక్క అనుగ్రహం తోడుగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈ కన్యారాశి వారు గమనించాలి. మీరు డబ్బు అధికంగా సంపాదించే అవకాశాలు కూడా ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. అంటే భగవంతుడు అవకాశాలు మాత్రమే మన ముందుకు తీసుకుని వస్తాడు.
వాటిని సద్వినియోగం చేసుకోవడం, దుర్వినియోగం చేసుకోవడమా అనేది ఖచ్చితంగా మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి కన్యా రాశివారు ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకున్నా కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళాలి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో ప్రతి విషయాన్ని కూడా మంచిగా కూర్చుని చర్చించాలి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేసేవిగా ఉండవు. ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈ రాశివారు గమనించాలి. ఐశ్వర్యం లభించే అవకాశాలు ఈ కన్యా రాశి వారికి పుష్కలంగా ఉన్నాయి. కానీ మీకు శత్రువుల సంఖ్య కూడా అధికమని చెప్పుకోవాలి. మీపై కొందరు కుట్రలు కూడా చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోనే ఉంటారు. కాబట్టి తగినన్ని జాగ్రత్తలు మీరు తీసుకోండి. అలాగే వచ్చినటువంటి అవకాశాన్ని వదులుకోకుండా వినియోగించుకోండి. అంతేకాకుండా మీకు ఉన్నటువంటి దిష్టి దోషాలను తొలగించుకోవడానికి ఎర్రటి నీటితో దిష్టి తీసుకుంటూ ఉండటం వల్ల మీకు ఉన్నటువంటి నరదృష్టి అనేది తొలగిపోతుంది. ప్రతి నెల అమావాస్యానికి గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీయడం వల్ల కూడా ఇంటి పరంగా ఉన్నటువంటి ఏదైనాటువంటి దోషాలు అవి పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఈ కన్యారాశి వారు తమ జీవితంలో త్వరగా అభివృద్ధి చూడాలి అని అనుకుంటే కొన్ని పరిహారాలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఈ రాశివారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు ఈ శ్రీ మహాలక్ష్మి మంత్రాలను, కనకధార స్తోత్రాన్ని పఠించాలి. లక్ష్మీదేవి ఆరాధన మీకు బాగా మేలు చేస్తుంది. గురుగ్రహానికి సంబంధించినటువంటి పూజలు, దైవాలను పూజించడం వలన మీకు చాలా శుభం కలుగుతుంది. ప్రతి గురువారం లేదా ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడం, విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడం వల్ల మీ జాతకంలో గురుబలం పెరుగుతుంది. తద్వారా మీకున్నటువంటి సమస్యలు తొలగిపోయి జ్ఞానం, సంపద మరియు ఆధ్యాత్మిక పురోగతి లభిస్తుంది. వీలైనంత వరకు ప్రతి గురువారం ఉపవాసం ఉండటం వల్ల చాలా మంచిగా ఉంటుంది. అలాగే గురువారం నాడు పసుపు వస్త్రాలు, శనగలు, పసుపు రంగు పండ్లు లేదా తీపి పదార్థాలను దానం చేయడం చాలా శ్రేష్టకరం. దక్షిణామూర్తి గురువు స్వరూపం కాబట్టి విద్య, జ్ఞానం మరియు ఉన్నత స్థాయిని కోసం ఈ స్వామిని పూజించాలి. దైవారాధన మరియు నియమాలను ఈ రాశి వారికి ఆటంకాలు తొలగి జీవితంలో సుఖ సంతోషాలు, ధనలాభం మరియు మానసిక ప్రశాంతత లభించేందుకు బాగా తోడ్పడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అనుకున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అదేవిధంగానే ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోను మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.